రాష్ట్ర ప్రజల్ని మోసం చేసేందుకు, కేంద్ర ప్రభుత్వం మెప్పు పొందేందుకు, రాష్ట్ర ప్రజల్ని బలి చేసి వాళ్ళ ద్వారా డబ్బులు దండుకోవాలనే ఉద్దేశంతో, ఆ డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టాలనే ఉద్దేశంతో ఈరోజు Young India Integrated Residential Schools అనే పేరుతో ఈరోజు కేంద్రంలో పోయి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసి ఆయన ఎలగబెట్టింది ఏందిరా బాబు అంటే, ఆ డబ్బులు వస్తే వాటిని కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి సగం సగం డెవలప్మెంట్ చేసి ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులన్నీ కూడా వాడుకొని వారు సంపాదించుకోవాలని తప్పించి, ఇది సామాన్య ప్రజలకైనటువంటి విద్య ఏదైతే ఉందో నాణ్యమైన విద్య విద్యార్థుల రాజకీయ పార్టీ మొదటి నుంచి మొత్తుకుంటుంది. నాణ్యమైన విద్య ఇవ్వండి, మీ యొక్క హామీలు వేరేటి వద్దు అని ఏదైతే మేము పోరాడుతున్నామో దానికి మరి వీళ్ళు అది చల్లపరచాలనే ఉద్దేశంతో నేడు ఇటువంటి కార్యక్రమాలు చెప్తూ విద్యని మేము ఇంటిగ్రేటెడ్ స్థాయిలో మంచిగా క్వాలిటీ స్థాయిలో ఇస్తామని చెప్పి వీళ్ళేదో రూపుమా రూపు రూపు చేసినాము, ఈ యొక్క ప్రక్రియలన్నీ కొత్త వాటన్నింటినీ మేము పెడుతున్నాము అని చెప్తూ ఈ రాష్ట్ర ప్రజల్ని మరొకసారి మోసం చేయడానికి ఈ యొక్క రేవంత్ రెడ్డి పెద్ద కుట్రకి మరి ఈరోజు తెరదీసిండు. ఈరోజు ఈ యొక్క ఆశలు మనకు చూపించి ఆ నిధులు దండుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళ కాంట్రాక్టర్లకి పెట్టుకోవడం కోసం ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ఈ యొక్క ప్రణాళికని కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పి ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టుకొని వాళ్ళ కొంచెం వీళ్ళ కొంచెం పంచుకునే రీతిలో ఈ ప్రణాళిక తప్పించి మనం ఏదైతే కోరుకుంటున్నామో విద్యా వైద్యం ఉచితంగా వేయాలని విద్యార్థుల రాజకీయ పార్టీ పదే పదే మొత్తుకుంటుందో వాటి కోసం కాదు. గుర్తుపెట్టుకుని ప్రజలారా, ఇవన్నీ కూడా కేవలం మాటలకి మాత్రమే కానీ ఒక సామాన్య ప్రజల్ని, సామాన్య కుటుంబాన్ని వారికి విద్య అందించకుండా దూరం చేస్తే తప్పించి విద్యను అందించరు. గత పాలకులు అందరూ కూడా చేసింది ఇదే, ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా చేసింది ఇదే. కాబట్టి మన ప్రభుత్వం రావాలా, మన ప్రభుత్వంలో సామాన్యులు ఎమ్మెల్యేలు కావాలా, మన ప్రభుత్వంలో మన బిడ్డలకి quality education, quality health care ఫ్రీగా అందించుకునేందుకు మన విద్యార్థుల రాజకీయ పార్టీని గెలుపొందించుకోవాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను.